మనిషి జీవితంలో కొన్ని ప్రశ్నలు చివరి శ్వాస వరకు వెంటాడుతూనే ఉంటాయి. అందులో అత్యంత ముఖ్యమైన ప్రశ్న, మనిషి ఎందుకు పుడతాడు? ఎందుకు మరణిస్తాడు? ఈ జనన మరణాల చక్రం ఎప్పుడు ఆగుతుంది? అసలు ఎందుకు తిరుగుతూనే ఉంటుంది అని. ఈ సందేహాలన్నిటికీ స్పష్టమైన జవాబు చెప్పే జీవిత సత్యాన్ని మీరిప్పుడు వినబోతున్నారు. ఒకప్పుడు పర్వతాల నడుమ ఓ ప్రశాంతమైన ఆశ్రమం ఉండేది. అక్కడ ఓ మహాత్ముడు తన జీవితాన్ని ధ్యానానికి, తపస్సుకి అంకితం చేసి జీవిస్తూ ఉండేవాడు. ఒక ఉదయం ఆశ్రమానికి ఓ యువకుడు వచ్చాడు. అతని కన్నులో అన్వేషణ, మనసులో కలవరంతో గురువు దగ్గరికి వచ్చి వినయంగా నమస్కరిస్తూ ఇలా అడిగాడు. గురుదేవా, ఒక ప్రశ్న. ఎన్నాళ్లులోనో నన్ను ఒక ప్రశ్న వెంటాడుతోంది. అసలు మనిషి ఎందుకు పుడతాడు? ఎందుకు మరణిస్తాడు? ఈ జీవన చక్రం ఎందుకు తిరుగుతూనే ఉంటుంది? దాన్ని ఆపే మార్గమేంటి అని. గురువు చిరునవ్వుతో అతని వైపు చూసి ఇలా అన్నారు. శిష్యా, ఇది కేవలం నీకే కాదు, ఈ భూమిపై పుట్టిన ప్రతి జీవికి ఉన్న శాశ్వత ప్రశ్న ఇదే. ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుకోవడమంటే మన జీవితం ఎందుకుందో, దానికి అసలైన గమ్యమేంటో తెలుసుకోవడమే. ఇది తెలుసుకున్నవాడు జనన మరణాల బంధనాల నుండి బయటపడతాడు. ఆత్మకి ఇక తిరిగి పుట్టే అవసరం ఉండదు. ముందుగా నీవు ఒక విషయం గుర్తుపెట్టుకో. మనిషి పుడతాడు అంటే అది దైవ శిక్ష కాదని తెలుసుకోవాలి. దానిని శాపంగా భావించవద్దు. ఎందుకంటే ఇది ఎవరూ మనమీద బలవంతంగా వేసిన నిర్ణయం కాదు. ఒక మనిషి ఈ లోకంలో పుడతాడంటే దానికి అర్థం అతని ఆత్మకి ఇంకా ఇక్కడ ఏదో పని మిగిలి ఉంది అని. అంటే మన ఆత్మకి ఇంకా అనుభవించాల్సిన ఫలితాలు మిగిలి ఉన్నాయి అని అర్థం. అవి తీరేంతవరకు ఆత్మ మళ్లీ మళ్లీ జన్మిస్తూనే ఉంటుంది. అంటే మనిషి ఇష్టపడి పుడతాడా గురుదేవా? అది ఇష్టంతో కాదు, అవసరంతో పుడతాడు. అది ఆత్మకి ఒక అవసరం మాత్రమే. ఎందుకంటే గత జన్మలలో మనం చేసిన పనులు, అవి మంచైనా చెడైనా సరే, వాటికి తగిన ఫలితాలివ్వాల్సిన బాధ్యత ప్రకృతికి ఉంటుంది. అవి తీరాలంటే మనం మళ్లీ ఈ భౌతిక లోకంలోకి రావాలి. అందుకే మనకి ఈ జన్మ కలుగుతుంది. ఎలాగైతే ఒక విత్తనం నేలలో పడిన వెంటనే మొలకెత్తదు కదా, తగిన సమయం, తగిన పరిస్థితులు వచ్చినప్పుడు మాత్రమే అది మొలకెత్తుతుంది. అలాగే మనం ఈ జన్మలో చేసిన కొన్ని కర్మలకు ఫలితం వెంటనే రావచ్చు. కానీ కొన్ని కర్మలకు ఫలితం ఈ జన్మలో కాకుండా వాటిని అనుభవించేందుకు మరో జన్మ అవసరమవుతుంది. ఎందుకంటే మనం చేసిన ప్రతి కర్మకి తప్పనిసరిగా ఫలితం ఉంటుంది. కానీ అది ఎప్పుడూ ఎలా వస్తుందో మనకు తెలియదు. అది పూర్తిగా కాలం, దైవ నిర్ణయంపై ఆధారపడి ఉంటుంది. ఒక స్పష్టమైన ఉదాహరణ చెబుతాను విను. ఒక మనిషి తన గత జన్మలో తన ఆధిపత్యాన్ని, అహంకారాన్ని చూపిస్తూ ఇతరులను చిన్నచూపుతో చూశాడు. తనకంటే తక్కువగా ఉన్నవాళ్లను అవమానపరిచాడు. వాళ్ల గౌరవాన్ని తక్కువ చేశాడు. ఈ చెడు భావనలు అతని ఆత్మలోని ఇంకా నిలిచిపోయాయి. వాటికి తగిన పరిష్కారం జరగలేదు. ఇప్పుడు ఈ జన్మలో అదే ఆత్మ ఓ అనుకవగల జీవిగా, మంచి ప్రవర్తనగల జీవిగా పుడుతుంది. ఈ జన్మలో ఎంత ప్రయత్నించినా ఎవరూ అతనిని గౌరవించరు. తన మాటకు విలువ ఉండదు. అప్పుడే అతనిలో ఈ బాధ అనుభవించడం మొదలవుతుంది. ఎందుకు నా జీవితంలో ఇలాంటి పరిస్థితి అని అనుమానం కలుగుతుంది.
అయితే ఇది శాపం కాదు. ఆత్మ గత జన్మలో సృష్టించిన పక్కువతనాన్ని, చిన్న చూపుతో చూడడం వంటివి ఇప్పుడు స్వయంగా అనుభవించి ఇతరులను గౌరవించకపోవడం ఎంత బాధ కలిగించగలదో అర్థం చేసుకోవడానికి వచ్చే అవకాశమే ఈ జన్మ. అదే చేసిన కర్మ తీరటానికి ప్రకృతి చేసే ఏర్పాట్లు. మనం ఇక్కడ ఒక విషయం గమనించాలి. ఈ జన్మ మనం కోరుకున్నది కాదు అని, అది మన ఆత్మ ఎదుగుదలకు, మన కర్మల తీర్పుకు ప్రకృతి ఇచ్చిన అవకాశమే అని. జీవితమనేది శిక్ష కాదు, అది శిక్షణ ఇచ్చే ఒక గొప్ప గురువు. మనం ఎదుర్కొనే ప్రతి అనుభవం, ప్రతి పరిస్థితి ఆత్మను శుద్ధి చెయ్యడానికి, కర్మలను నివృత్తి చెయ్యడానికి ప్రకృతి మనకు మళ్లీ మళ్లీ జన్మను అందిస్తుంది. అంటే ప్రతి ఒక్కరూ గత జన్మలో ఏదైనా చేసిన ఫలితంగా ఈ జన్మను పొందారన్నమాటేనా గురుదేవా? ఖచ్చితంగా. మన ఆత్మ అనేది ఒక్క జన్మలో ముగిసిపోదు. ఇది ఎన్నో జన్మల ప్రయాణం. మన గత జన్మలలో చేసిన కర్మల బరువు, అవి మంచైనా చెడైనా సరే, ఆత్మలో ముద్ర వేసి ఉంటుంది. ఆ కర్మల ప్రభావం పూర్తిగా తీరేంత వరకు, అంటే మనం చేసిన పుణ్యాలు ఫలించే వరకు లేదా పాపాలు అనుభవించి తేలిపోయేంతవరకు ఆత్మకు మళ్లీ మళ్లీ జన్మించాల్సిందే. ఇలా మన కోరికలు, బంధాలు, రుణాలు, అసంపూర్ణమైన అనుభవాలు, అనురాగాలు ఇవన్నీ కలిసి ఒక కొత్త జీవితాన్ని రూపొందిస్తాయి. అందుకే ఆత్మ మళ్లీ ఈ లోకంలోకి వస్తుంది. ఎందుకంటే తానే వేసుకున్న మార్గంలో తిరిగ నడవాల్సి ఉంటుంది. తానే చేసింది కదా ఆ కర్మలు, అవి ఎప్పటికైనా ఫలించాల్సిందే. అవి పూర్తిగా అనుభవించే వరకు ఆత్మకు విశ్రాంతి లేదు. ఇది ఎవరి బాధ్యతతో కాదు. ఆత్మ తానే తన జీవితం మీద రాసుకున్న కథను తిరిగా పూర్తి చేయాల్సి ఉంటుంది. గురుదేవా, జన్మ ఎందుకు వస్తుందో మీరు స్పష్టంగా చెప్పారు. ఇప్పుడు నాకు మరొక సందేహం. గురుదేవా, మరణం ఎప్పుడు వస్తుంది? ఎందుకు వస్తుంది? మరణం వచ్చిందంటే ఆత్మ ప్రయాణం పూర్తయిందన్న అర్థమా? లేక మరణం కూడా ఒక దశ మాత్రమేనా? ఈ ప్రశ్న జీవితం గురించి లోతుగా ఆలోచించే ప్రతి ఆత్మకీ ఒక సమయంలో తప్పకుండా కలుగుతుంది. ముందుగా ఒక విషయం గుర్తుపెట్టుకో. మనకు కనిపించేది ఈ శరీరం మాత్రమే. ఇది పుడుతుంది, ఎదుగుతుంది, ముసలి అవుతుంది, చనిపోతుంది. కానీ ఈ శరీరాన్ని నడిపించే అసలైన శక్తి ఆత్మ. అది శాశ్వతమైనది, మరణించదు. మన శరీరమనేది మన ఆత్మకి వేసే ఒక వస్త్రం లాంటిది. ఒకసారి ఆ వస్త్రం పాతబడితే, క్షీణిస్తే మనం దానిని విడిచిపెట్టినట్టు శరీరం కూడా క్రమంగా బలహీనపడినప్పుడు ఆత్మ దాన్ని వదిలేస్తుంది. తర్వాత మళ్లీ ఒక కొత్త శరీరాన్ని ధరిస్తుంది. ఈ మార్పునే మనం మరణం అని పిలుస్తాం. అసలు మరణమనేది అంతమే కాదు, అది ఒక కొత్త ఆరంభం కూడా. అర్థం చేసుకోవాలంటే ఇలా ఊహించు. ఉదాహరణకి ఒక విద్యార్థి పాఠశాలలో ఏడాది చదివి పరీక్షలు రాసిన తర్వాత విడుదలవుతాడు కదా. కానీ పూర్తి చదువు అయిందా? లేదు కదా. మళ్లీ మరుసటి తరగతికి వెళతాడు. మరణం కూడా అలాంటిదే, ఒక పాఠశాల ముగింపు. ఆత్మ తదుపరి తరగతిలోకి ప్రవేశించడానికి సిద్ధమవుతుంది. అంటే తదుపరి జన్మకి సిద్ధమవుతుందన్నమాట. అంటే గురుదేవా, మరణం వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది? ఆత్మ తక్షణమే ఇంకొక జన్మకి వెళుతుందా? లేక ఏదైనా తీర్పు జరుగుతుందా?
చాలా మంచి ప్రశ్న. ఆత్మ శరీరం విడిచిన వెంటనే అది ఆకాశంలోకి ఎగిరిపోదు, లేక తక్షణమే మరో జన్మలోకి ప్రవేశించదు. అదే సమయంలో ప్రకృతి దైవిక శక్తులు ఆత్మకి ఒక మధ్యస్థ దశ ఏర్పరుస్తాయి. అదే స్వర్గం నరకం అనుభవాలు. అంటే మనం ఈ జన్మలో జీవించిన జీవితం మొత్తం ప్రకృతి ఒక చిత్రంలా మనకెదురుగా ఉంచుతుంది. మనం చేసిన ప్రతి మంచి పని ఒక ఆనందానుభూతిగా మారుతుంది. అదే స్వర్గానుభవం. మనం చేసిన ప్రతి చెడు పని మనల్నే బాధ పెడుతున్నట్టు అనిపిస్తుంది. అదే నరకానుభవం. ఇది కొన్ని నిమిషాలే కావచ్చు, లేక కొన్ని దశాబ్దాలు కూడా కావచ్చు. అది ఆత్మ చేసిన కర్మల బరువు మీద ఆధారపడి ఉంటుంది. ఈ అనుభవాల తర్వాతే ప్రకృతి ఒక తీర్పు తయారు చేస్తుంది. ఆత్మకి ఏ పాపం తీరింది, ఏ పుణ్యం ఇంకా మిగిలి ఉంది, ఏ కోరిక ఇంకా మిగిలిపోయింది, ఏ రుణం ఇంకా చెల్లించాల్సి ఉంది అని అన్నదాన్ని ఆధారంగా మన తదుపరి జన్మ ఎక్కడ పుట్టాలో, ఎవరి చేత పుట్టాలో, ఏ పరిస్థితిలో జీవించాలో నిర్ణయించబడుతుంది. ఆ నిర్ణయం ప్రకారం ఆత్మ తగిన కొత్త శరీరాన్ని ధరిస్తుంది. అదే మన పుట్టుక, అదే మన తదుపరి జీవితమవుతుంది. అంటే మరణంతో అన్నీ పూర్తవుతాయన్న భావన పొరపాటేనా గురుదేవా? ఖచ్చితంగా పొరపాటే. ఎందుకంటే ప్రతి జన్మలో మనం కొన్ని పాఠాలు పూర్తి చేస్తాం, కానీ కొన్ని మిగిలిపోతాయి. కొన్ని కొత్త కర్మలు చేస్తాం, అవి తీరకుండా ఉంటాయి. అందుకే మరణమనేది జీవయాత్రలో ఒక చిన్న విరామం మాత్రమే. ప్రయాణం ఇంకా కొనసాగుతూ ఉంటుంది. ఆత్మ ఓ దశను ముగించుకొని తదుపరి దశలోకి అడుగుపెడుతుంది. ఒక పాఠశాల ముగించి మరో పాఠశాలలో చేరుతుంది. గురుదేవా, మరణమన్నమాటే భయపెడుతుంది. మనమే చనిపోతామేమో, లేదా మన దగ్గరి వాళ్ళు చనిపోతారేమో అనే భయం ఉండిపోతుంది. ఈ భయం నిజంగా సహజమా? ఆ భయం సహజమే. కానీ ఆ మరణాన్ని ఒక చివరి గమ్యస్థానంగా భావించిన వారికే భయం కలుగుతుంది. కానీ దానిని ఒక దశగా, ఒక మార్పుగా, ఒక తరగతి ముగింపుగా చూస్తే మరణమంటే భయం కలగకుండా ఉంటుంది. ఇది ఊహించు, ఒక పిల్లవాడు విద్యాభ్యాసం కోసం మొదటిసారి ఇంటి నుంచి హాస్టల్కి వెళుతున్నాడు. అప్పుడతనికి కొంత భయం కలుగుతుంది. కొత్త చోట కొత్త జనంతో ఉండబోతున్నాడన్న ఆలోచన వల్ల ఒక అసహజమైన భావం, తెలియని అసౌకర్యం తలెత్తుతుంది. అది కొంతవరకు సహజమే. కానీ తాను ఎందుకు వెళుతున్నాడో, అంటే తన భవిష్యత్తు కోసమని స్పష్టంగా అర్థమైతే ఆ భయం, ఆ తలకిందులు భావాలు కూడా మెల్లగా తగ్గిపోతాయి. అలానే మరణమనేది ఓ ఆత్మ తన అసలైన సత్యాన్ని, తన నిజమైన స్వరూపాన్ని గ్రహించేందుకు వేస్తున్న మరో అడుగే. ఆత్మశాంతిగా, నిర్భయంగా తన ప్రయాణాన్ని కొనసాగిస్తుంది. ఇది ఒక అంతం కాదు, ఒక ప్రారంభం. ఈ సత్యం మనకు నిజంగా అర్థమైతే మరణం పట్ల ఉన్న భయం కూడా మెల్లగా తగ్గిపోతుంది. గురుదేవా, మనకి జన్మ వస్తుంది, మళ్ళీ మరణం వస్తుంది. ఇలా తిరుగుతూ ఉండే ఈ చక్రం ఎప్పుడు ఆగుతుంది? ఇప్పుడే నీవు నిజమైన ప్రశ్న అడిగావు. ఈ జన్మమరణ చక్రం ఎందుకు ఆగదు అనేది తెలుసుకోగలిగిన వారే మోక్షమార్గంలోకి అడుగుపెడతారు.
ఈ చక్రం తిరుగుతూనే ఉండటానికి కారణం మన కోరికలు. పుట్టిన వెంటనే మనం కొన్ని విషయాలకు ఆకర్షితులవుతాం. అవి ధనం, ప్రేమ, గుర్తింపు, బంధాలు. ఇలాంటి వాటిపైన మనకు ఆసక్తి, అధికారం, ఆశ పెరుగుతూనే ఉంటుంది. మన మనసు ఈ లోకపు ఊహలకే పరిమితమై వాటికే బానిసగా మారిపోతుంది. అసలు సమస్య అదే.
అదే నిజమైన అవగాహనా లోపం. ఈ అవగాహనా లోపం మూడు ప్రధాన పెద్ద మాయల మీద ఆధారపడి ఉంటుంది. మొదటిది, మనం ఇంకా మనల్ని శరీరమని భావిస్తున్నాం. రెండు, ఈ కనిపించే ప్రపంచమే నిజమనే నమ్మకం. మూడు, ఈ బంధాలనే శాశ్వతంగా అనుకుంటున్నాం. ఈ అపనమ్మకాల వల్లే మనం మళ్లీ మళ్లీ జననమరణాల చక్రంలో చిక్కుకుంటుంటాము. నీకింకా స్పష్టంగా చెప్తాను విను. ఒక చిన్న పిల్లవాడు బొమ్మలతో ఆటలో మునిగిపోతాడు. తల్లి పిలిచినా పట్టించుకోడు. అతడు అన్నం తినాలి, కాని ఆటే ముఖ్యమనిపిస్తుంది ఆ పిల్లవాడికి. అలాగే మనం కూడా ఈ లోకపు బొమ్మలతో మమేకమై జీవిస్తున్నాం. పేరు, ప్రతిష్ట, బంధాలు, విజయాలు, వాటికోసం పరిగెడుతూ మన నిజమైన ఆకలిని మర్చిపోతున్నాం. ఆ ఆకలి ఏమిటంటే ఆత్మజ్ఞానం, శాంతి, విముక్తి. నిజంగా మన ఆత్మకి కావలసింది శాంతి, విముక్తి, జ్ఞానం. అవి మనలోనే ఉన్నాయి, కాని మనం వాటివైపు తిరగటం లేదు. అందుకే ఈ జనన మరణాల చక్రం ఆగడం లేదు. అయితే గురుదేవా, ఈ చక్రం ఆగాలంటే మనం ఏం చేయాలి? ఇది ఆగాలంటే మనం మోక్ష మార్గంలోకి అడుగుపెట్టాలి. ఇది బయట ఎవరూ చూపించలేరు. మనలోనే వెతకాల్సిన దారి ఇది. ఇప్పటివరకు మనం బాహ్య ప్రపంచపు ప్రకాశంతో మమేకమై జీవించాము. ఇప్పుడు మన దృష్టిని లోపలికి తిప్పాలి. ఆత్మబోధ పొందాలి. ఈ మార్గం సాధనతో, ధ్యానంతో, సత్యాన్వేషణతో ప్రారంభమవుతుంది. మొదటిగా నేను ఈ శరీరం కాదు అనే స్పష్టత రావాలి. ఈ బంధాలు తాత్కాలికమైనవే అనే గ్రహింపు ఉండాలి. నేను చేసిన పనికి ఫలితం రావాలనే ఆశను విడిచిపెట్టాలి. మరియు మనలోనే ఉన్న ఆ శాశ్వత ఆనందాన్ని వెతకడం ప్రారంభించాలి. ఇది తేలిక కాదు, అలాని అసాధ్యమూ కాదు. ఒక్కరోజులో జరగదు, కాని నిత్య సాధనతో, లోతైన ఆత్మవిచారణతో, మనసు పరిశుద్ధితో సాధ్యమవుతుంది. ఇది ఏదో బయట దొరికే మార్గం కాదు, మనలో నుంచే ప్రారంభమవుతుంది. ఈ దారే మోక్షానికి తీసుకెళ్లే మార్గం. ఆ మోక్షం లభించినప్పుడు జనన మరణాల చక్రం అక్కడితో ఆగపోతుంది. ఇప్పుడు మనం స్పష్టంగా అర్థం చేసుకున్నాం, మనిషి ఈ జన్మ మరణాల చక్రంలో ఎందుకు చిక్కుకుంటాడని. అది ఆత్మ తన నిజమైన సత్యాన్ని మరచిపోవటం వల్ల, శరీరమే నిజమని భావించటం వల్ల, కోరికలు, అహంకారాలు, బంధాల మాయలో చిక్కుకుని ఉండటం వల్ల. ఈ లోకజీవనాన్ని శాశ్వతమనుకుని మనసుతో దానికి బానిసగా మారితే ఆత్మ తన అసలైన గమ్యం వైపు కాకుండా తిరిగి తిరిగి ఈ లోకానికే వస్తూనే ఉంటుంది. అదే జనన మరణాల చక్రం. ముక్తి కావాలంటే మారాల్సింది శరీరం కాదు, మన మనసు. బయట పరిస్థితులే కాదు, లోపలి అవగాహన మారాలి. మనిషి మోక్షానికి అసలైన దారులు ఇవే.
నేను ఈ శరీరం కాదు అన్న గ్రహింపు, బంధాలపై అనాసక్తి, కర్మఫలాల పట్ల నిర్లిప్తత, ఆత్మస్వరూపంపై తపన. ఈ మార్గం ఆత్మబోధతో ప్రారంభమవుతుంది. అది సాధనతో, ధ్యానంతో, గురూపదేశంతో సుసంపన్నమవుతుంది. ఇది ఒక్కరోజు మారే మార్గం కాదు, కానీ ఇది సాధ్యమైన మార్గం. ఇదే మోక్షానికి దారితీసే మార్గం. ఈ మార్గంలోనే మనకు శాశ్వతమైన శాంతి, అనిర్వచనీయమైన ఆనందం లభిస్తాయి. ఇప్పుడే మీరు ఆ మార్గంలో అడుగేయవచ్చు. ప్రశ్నలతో కాదు, ఆత్మ విచారణతో. భయంతో కాదు, జ్ఞానంతో. భారంగా కాదు, శ్రద్ధగా, శాంతిగా. ఈ జన్మే మనకొక అవకాశం. మనిషిగా పుట్టటమంటే ఆత్మను గుర్తుపట్టే అవకాశాన్ని పొందినట్టే. ఒకసారి ఆత్మజ్ఞానం కలిగితే ఇంక పుట్టటం, మరణించటం అనే చక్రం మనకోసం ఆగిపోతుంది. అప్పుడు మన ప్రయాణం పూర్తవుతుంది. అదే మోక్షం, అదే పరమార్థం, అదే నిజమైన స్వేచ్ఛ. మీ ఆత్మయాత్ర, జ్ఞానమార్గం శాంతిమయంగా, సుఖమయంగా సాగిపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఇలాంటి ఆధ్యాత్మిక స్ఫూర్తిదాయక విషయాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు. నమస్తే. జై శ్రీకృష్ణ.